తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం వ్యాధు.
గురుగారు, అసలు ఈ మార్చి నెలలో ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి గురించి తెలియజేయండి.
మేషరాశి వారికి మార్చి ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా విషయం మనం విశేషం తెలుసుకుందామమ్మా. మేషరాశిలో మనకు బృహస్పతి కనిపిస్తాడు. అదేవిధంగా షష్ఠ స్థానంలో కేతు, అలాగే మనం చూసుకునేసరికి భాగ్యస్థానంలో రాజ్యాన్ని చూస్తే కుజుడు ప్లస్ శుక్రుడు కనిపిస్తాడు. అలాగే లాభంలో చూసుకునేసరికి రవిశనులు కనబడుతున్నారు. అలా వ్యయంలో మనకు బృహస్పతి కనిపిస్తున్నాడు. ఇలా ఉన్నప్పుడు కూడా ఆర్థిక వ్యవహారానికి వచ్చినప్పుడు ఆర్థికంగా రాశిలో బృహస్పతి ఉన్నాడు కాబట్టి కొత్త ఆలోచనలు, కొత్త ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నాలు సక్సెస్ఫుల్ అవడము, అలాగే ఉద్యోగరీత్యా కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేస్తే అందులో ఒక చక్కటి twenty to thirty percent of increments రావడం, IT రంగం అనుకోండి, సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి అనుకోండి, అలాగే బ్యాంకింగ్ సెక్టర్లో వాళ్ళు అనుకోండి, అలాగే మనం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని కొన్ని ఫైల్స్ మూవ్ అవ్వడము, దానివల్ల ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావడం, ఇలా ఆర్థికంగా ఉద్యోగస్తులందరికీ ఒక మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలాగే మనం వ్యాపారస్తుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వ్యాపారంలో చేసే వాళ్ళందరికీ కూడాను కొత్త వ్యాపారం ఏదైనా రియల్ ఎస్టేట్ అనుకోండి, కన్స్ట్రక్షన్, స్టీలు, సిమెంట్, ఐరన్ వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఏవైతే పదిహేను రోజులు చేస్తారో అది డెఫినెట్గా ఒక ప్రాఫిటబుల్గా వెళ్ళడానికి అవకాశం అయితే బాగా కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే అది మోస్ట్ రియల్ ఎస్టేట్గా వెళ్ళే వాళ్ళకి అది బాగుంటుంది. అలాగే education institutes, coaching centers, tutorials, fast food centers, అలాగే మనకు రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఏమైనా చేయాలంటే, అంటే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడానికి కానీ, లేకపోతే ఇంకో చోట ఇదే నేముతో ఇంకొకటి రన్ చేయాలనుకున్న ఆలోచన రావడం కానీ, లేకపోతే పార్ట్నర్షిప్స్ డీల్ చేయడం కానీ, ఇలాంటివి ఏం చేయాలన్నా కూడా ఈ ఫిఫ్టీన్ డేస్ మంచి సక్సెస్ఫుల్గా తీసుకుంటే చెప్తాను.
ఇప్పుడు స్టూడెంట్స్ అండి విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా, ఒకవేళ వెళ్ళిన వాళ్ళకి కూడా అసలు ఏ విధంగా ఉంటుందండి?
స్టూడెంట్స్ అందరికీ మంచి ఫలితాలు ఇస్తున్నాయండి. ఈ టైంలో వెళ్ళి దానికి ఇనిషియేట్ చేసుకోవచ్చు. అంటే పదిహేను రోజుల్లో అవకాశం వస్తుందా రాదని కానీ దానికి కావాల్సిన యాక్టివిటీస్, పేపర్ వర్క్ అంతా చేసుకోవచ్చు, సత్ఫలితాలు వస్తాయి. అలాగే విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఈ పదిహేను రోజులు చాలా బాగుంటుంది. వాళ్ళు అక్కడ సెటిల్ అయింది వ్యాపార రీత్యా సెటిల్ అయిన వాళ్ళకైతే ఒక రేంజ్లో బెనిఫిట్స్ అని కనబడతాయి, పదిహేను రోజుల్లో ప్రాఫిటబుల్గా ఉంటుంది. అలాగే ఉద్యోగరీత్యా విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళకు కూడా చిన్న పిస్తు అప్రిహెన్స్ అంటే లాభంగా ఒక కంపెనీ నుండి ఒక చిన్న అప్రిషియేషన్ లెటర్స్ రావడం కానీ, లేకపోతే చిన్న ప్రమోషన్ రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు కనబడుస్తాయి బాగా.
ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించే కానీ రాజకీయ నాయకులకండి అసలు ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
రాజకీయ రంగంలో ఉండే వాళ్ళకి మాట మీద నిలబడడం అనే ఒక అంశం మీద ముందుకు వెళ్ళాల్సి వస్తుందండి. ఏదైనా పథకాలు అనుకుంటే అది కానీ ఇంప్లిమెంట్ చేయడానికి ఈ పదిహేను రోజులు చేస్తే డెఫినెట్గా గుర్తింపు అనేది జరుగుతుంది. దానివల్ల నేమ్ ఫేమ్ వచ్చే అవకాశాలు అయితే బాగా ఉంటాయి. అలాగే మనం ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళు చూస్తున్నప్పుడు ప్రొడ్యూసర్స్ స్పెసిఫిక్గానంటే మనకు పలానా హీరో దొరకడు, పలానా హీరోయిన్ దొరకదు, మనకు రేపు రాబోయే మూవీ కథ అంతా పర్ఫెక్ట్గా ఉంది, కథ రెడీ అయ్యింది, డైరెక్షన్ డైరెక్టర్ రెడీ అన్నప్పుడు వాళ్ళని ముందుగా బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు అవన్నీ ఫిఫ్టీన్ డేస్లో మీరు ప్లాన్ చేయొచ్చు. మేబీ మీకు మూవీ సిక్స్ మంత్స్ అలా తీయచ్చు. బట్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్లో మీరు బుక్ చేస్తే దానికి ఒక ప్రాఫిట్ ఉంటుంది. అంటే ఆ హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ మనం ఇప్పుడు బుక్ చేసాము అంటే అది ఆ ఫిలింకి ఒక బలం పెరుగుతుంది అనమాట. సో అలాగే మంచి టైం ఇదని చెప్పడానికి అవకాశం.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అండి?
ఆరోగ్య సమస్య ప్రస్తుతానికి రాశి వారికి ఏం లేదు. ఆరో స్థానంలో కేతు ఉన్నాడు. వాడు ఏదో చిన్న పీసరు మైన్యూట్గా చిన్న ఆపరేట్ చేయాలని ట్రై చేస్తాడు. అది అన్నీ మైనర్ స్టోన్స్కి సంబంధించిన చిన్న ఆపరేషన్. ఇవాళ రేపు అన్ని టెక్నాలజీ మారిపోయింది కాబట్టి కోసే పరిస్థితి ఏం కనిపించట్లేదు. కిడ్నీ స్టోన్స్ స్టోన్స్ కూడా వాళ్ళ పుల్లతో దాన్ని కొట్టి అది తీసేస్తున్నారు. సో అంచేత అలాంటిది ఏదో చిన్న చిన్న జరుగుతుంది తప్ప పెద్ద మేజర్గా ఏం జరిగే అవకాశం లేదు.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం అనేది ఏ విధంగా ఉంటుందండి?
గురుబలం గురుబలం ఉంది కాబట్టి అన్యోన్యంగా ఉంటారమ్మా. ఈ పదిహేను రోజులకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే గురువు రాశిలో ఉండడం, సప్తమ భావాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా అండర్స్టాండింగ్స్ బాగుంటాయి. అలాగే ఏంటంటే ఇంతకుముందు ఏమైనా విడిపోవడానికి అనుకుని కోర్టు వరకు వెళ్ళిన వాడు కూడా సెటిల్మెంట్ అవ్వడానికి అవకాశం బాగుంటుంది. అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్ చేసుకోవడం చక్కగాను మళ్ళీ కలిసిపోయే అవకాశం కూడా కనబడుతుంది చెప్తాను.
ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు కదండి, ఇల్లు కానీ ల్యాండ్ కానీ, సో వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ పదిహేను రోజులు బాగానే ఉంటుందమ్మా. దానికి ప్రయత్నం చేసుకోండి. లోన్ శాంక్షన్ చేసుకోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ, భూమి పూజ చేయాలన్నా, అలాగే పెళ్ళిళ్ళు చేయాలనుకున్నా, లేదా ఉపనయన సంస్కారాలు చేయడం, మధ్యవర్తిత్వం వహించి కొన్ని డీల్స్ చేయాలనుకున్నా, వీటన్నిటికీ కూడా ఈ పదిహేను రోజులు మంచి సక్సెస్ఫుల్గా చూపిస్తాను.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కానీ స్టాక్ మార్కెట్కి అసలు ఏ విధంగా ఉంటుందండి మార్చిలో?
స్టాక్ మార్కెట్ న్యూట్రల్గానే వెళ్తుంది, పెద్ద డెవలప్మెంట్ ఏం కనిపించదు. కానీ రియల్ ఎస్టేట్ మార్కెట్ వల్ల పుంజుకుంటుంది కొద్దిగా ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లోని. సో వాళ్ళు పెట్టిన రూపాయికి ఒక అర్ధ రూపాయి లాభంలోనే నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. వరి అవ్వకని చెప్పొచ్చు మనం.
ఇప్పుడు ఒకవేళ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే చేయొచ్చా అండి నెలలో వీళ్ళు ఎవరైనా?
కొత్త వ్యాపారానికి అనుకూలంగానే ఉన్నాయి ఇప్పుడు టైము. ఈ ఫిఫ్టీన్ డేస్ టైం చాలా బాగుంది కొత్త వ్యాపారానికి. ఎందుకంటే ఇది గురుబలంతో జరుగుతున్న వ్యవహారం అంటాను. గురుబలం ఉన్నప్పుడు కానీ ఏది మొదలుపెట్టినా ఆ గురువు యొక్క అనుగ్రహంతో జరుగుతున్నమాట. మనకున్న తొమ్మిది గ్రహాల్లో గురుగ్రహం అనేది అన్నిటికన్నా పాజిటివ్గా వేవ్స్ ఇచ్చే మేషరాశి వారికి సత్ఫలితాలు ఇచ్చే గ్రహం అన్నమాట. అంటే గురుబలం ఉంది కాబట్టి డెఫినెట్గా ఇనిషియేట్ చేయొచ్చు, సక్సెస్ఫుల్ అనేది కనబడుతుంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి మార్చిలో?
పరిహారం అంటే ఆరు ఇంట్లో కేతు యొక్క ప్రభావము, పన్నెండింట్లో రాహు యొక్క ప్రభావం కనబడుతుంది కాబట్టి రాహు కేతులకు సంబంధించిన కొన్ని సంస్కారాలు చేసుకోవడం బాగుంటుంది. అలాగే గణపతి ఆరాధన చేస్తే కొన్ని మార్గాలు ఓపెన్ అవుతాయి, దానివల్ల లైఫ్లో సక్సెస్ఫుల్ కనబడుతుంది. కాబట్టి ఈ రెండు రకాలుగా ప్రయత్నించండి, డెఫినెట్గా లైఫ్ సక్సెస్ఫుల్ అవుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏం చేసుకోవాలి గురుగారు మనకి తెలియజేశారు కదా. గురుగారిని మీరు కూడా సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ఉంటాను. ధన్యవాదాలు.